Welcome to Bird Media. నేను Vaishnavi. A P deputy C M Pawan Kalyan తన తల్లి అంజనాదేవిపై ఉన్న ప్రేమను మరొకసారి ప్రత్యేకంగా చాటుకున్నారు. అయితే తల్లి పుట్టినరోజు సందర్భంగా సామాజిక బాధ్యతతో కూడిన గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నారు. విశాఖపట్నంలోని ఇందిరాగాంధీ జులాజికల్ పార్కులో ఉన్న రెండు జిరాఫీలను పవన్ ఏడాది పాటు దత్తత తీసుకుంటున్నట్లుగా ప్రకటించారు.
మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న అజిరాఫిన్, ఇందాక తిండి పెట్టిన అజిరాఫిన్ వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ, ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం. Thank you.
వాటి సంరక్షణకు సంబంధించిన అన్ని ఖర్చులు కూడా నేనే భరిస్తా అని వెల్లడించారు. ఇక జంతు సంరక్షణలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి మరి ఉద్దేశంతోనే నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా పవన్ చెప్తున్నారు. అయితే రాజకీయ నాయకుడిగా మాత్రమే కాకుండా పర్యావరణాన్ని ప్రేమించే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు మరొకసారి తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఇక విశాఖ పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ నిన్న జూ పార్క్ను సందర్శించడం జరిగింది. అక్కడ జిరాఫీల్ని చూసి ఆయన ఎంతో ముచ్చటపడ్డారు. వాటితో కొద్దిసేపు గడిపిన తర్వాత వాటి జీవన విధానం, వాటిని సంరక్షణకి అధికారులు తీసుకునే చర్యలు, వీటన్నిటిని అక్కడ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఇంకా ఈ సందర్భంలోనే ఏడాది పాటు వాటిని దత్తత తీసుకుంటున్నట్లుగా ప్రకటించారు. ఇక తల్లి అంజనాదేవి పుట్టినరోజు జనవరి ఇరవై తొమ్మిది కావడంతో ఆమెకి గుర్తుగా ఈ నిర్ణయం తీసుకున్నా అని కూడా పవన్ కళ్యాణ్ తెలిపారు. అయితే మెగా బ్రదర్స్కు తల్లితో ప్రత్యేక అనుబంధం ఉన్న విషయం తెలిసిందే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు తల్లిపై అపారమైన ప్రేమను చూపిస్తారని కూడా అందరికీ తెలిసిందే. మరి ఆ ప్రేమకి దత్తత ఒక ప్రతీకగా మారింది. ఇక జూ పార్క్లోని బటర్ఫ్లై పార్క్ని కూడా పవన్ కళ్యాణ్ సందర్శించారు. అక్కడి సీతాకోక చిలుకల మధ్య గడిపిన దృశ్యాలు అక్కడున్న వారిని విశేషంగా ఆకట్టుకున్నాయి. అయితే పవన్ కళ్యాణ్పై సీతాకోక చిలుకలు వాలుతుండగా వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా మారింది. ఆ పార్కులో ఉన్న వివిధ రకాల సీతాకోక చిలుకలు, వాటి జీవన చక్రం, ఆహార విధానం వంటి అంశాలు జూ క్యూరేటర్ను అడిగి తెలుసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్కు పర్యావరణం, ప్రకృతి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. అందుకే రాజకీయంగా గెలిచిన వెంటనే కూడా ఆయన ఎంచుకుంది అటవీ పర్యావరణానికి సంబంధించిన శాఖే. ఇప్పుడు అది కూడా తన అధీనంలో ఉంచుకున్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఇక విశాఖ జూ పార్క్ అయితే సుమారు ఆరు వందల యాభై ఎకరాల విస్తీర్ణంలో విస్తరించింది. అక్కడ నిబంధనలను పాటిస్తూ పవన్ కళ్యాణ్ ఏనుగులు, జిరాఫీలు, పులులు, సింహాల ఎంక్లోజర్లను సందర్శించారు. ఇక కొన్ని చోట్ల జంతువులకి స్వయంగా ఆహారాన్ని అందించారు. ఈ సందర్భంగా కొత్తగా నిర్మించిన ఎలుకబంట్ల ఎంక్లోజర్ను ఆయన ప్రారంభించారు. అలాగే ఎదురుగా ఉన్న కంబాలకొండ ఎకో పార్క్లో కూడా నగరావరణాన్ని కూడా ప్రారంభించాడు. అక్కడ ఏర్పాటు చేసిన చెక్క వంతెనపై కనోపీ వాక్ చేస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదించారు.
అయితే ఎంత డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ పవన్ జూ పార్క్లో ఎంతో ఉల్లాసంగా గడపడమే ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక తన తల్లి పుట్టినరోజున ఒక వ్యక్తికి వేడుకగా కాకుండా సామాజికంగా ఉపయోగపడే కార్యక్రమంగా మార్చిన పవన్ కళ్యాణ్ నిర్ణయంపై కూడా నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక జంతు సంరక్షణ, పర్యావరణ పరిరక్షణలో ప్రజలంతా భాగస్వాములు కావాలి అన్న ఆయన సందేశం ఇప్పుడు మరింత చర్చనీయాంశంగా మారింది. పైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.